హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మటన్ తహరి చేసుకుందామండి. కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూద్దాము. హాఫ్ కేజీ టమాటా, హాఫ్ కేజీ మటన్, 4 ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, గరం మసాలా, కప్పు పెరుగు అండి. ఓ కుక్కర్ తీసేసుకొని కుక్కర్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 2 ఆనియన్స్ సన్నగా తరిగిన ఆనియన్స్ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మంచిగా అది గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ కూడా వేసేసుకోవాలండి. అది మంచిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మంచిగా అది ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి. అది ఫ్రై అయిన తర్వాత మటన్ కూడా వేసేసుకోవాలి. మంచిగా వేసి కలుపుకోవాలండి. మంచిగా అలా కలిపేసుకున్న తర్వాత ఉప్పు కారం తగినంత ఉప్పు కారం వేసేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ కారం వేసానండి, తగినంత ఉప్పు వేసాను. మంచిగా వేసి కలుపుకోవాలండి. ఉప్పు కారం ముక్కలు పట్టే వరకు కలిపేసుకోవాలి. మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి కొద్దిగా. హాఫ్ కేజీ టమాటా కట్ చేశాను కదండి, ఇందాక సన్నగా కట్ చేసిన టమాటా కూడా వేసి బాగా కలుపుకోవాలండి. కలిపేసుకొని ఇంత కుక్కర్ పెట్టేసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని మంచిగా కలిపేసుకొని వాటర్ వేసేసుకొని కుక్కర్ పెట్టేసుకోవాలండి. 4 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ పెట్టాలండి. ఈ మటన్ ఉడికే వరకు ఇంకో గిన్నెలో తహరీ కోసం రెడీ చేద్దామండి. ఒక గిన్నెలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో లవంగాలు, పట్ట, బగారా ఆకు అన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అది ఫ్రై అయిన తర్వాత 2 ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ దాంట్లో వేసి ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు మొత్తం వేసి ఫ్రై చేసుకోవాలి. అల్లం పేస్ట్ కూడా వేసేసుకోవాలండి. ఫ్రై చేసుకోవాలి. మంచిగా కలిపేసుకోవాలి. దాంతోపాటు కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకొని కలుపుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. తగిన ఇందాక కారం ఉప్పు వేసాము కానీ చూసుకొని వేసుకోండి కారం ఉప్పు. అది మొత్తం పెరుగు అది కూడా వేసేసుకొని మంచిగా మగ్గనివ్వాలండి పెరుగు అది. అది ఇందాక మటన్ కూడా పెట్టాం కదండి, మటన్ కూడా మగ్గిపోయిందండి, మంచిగా ఉడికింది. అది కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ముక్కలకు పెరుగు అది ఉప్పు కారం పట్టేటట్టు కలిపేసుకొని ఒక 5-10 మినిట్స్ మగ్గనిస్తే చాలండి. జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్ అది కూడా వేసుకోవాలండి. వేసి బాగా కలుపుకోవాలి. ఒక 5-10 మినిట్స్ మగ్గనిస్తే చాలండి. మటన్ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. కాకపోతే అది పెరుగు వేసాం కాబట్టి ఒక 5-10 మినిట్స్ మగ్గనిస్తే మంచిగా మటన్ కూడా పెరుగు పట్టేస్తుందండి. టేస్ట్ కూడా బాగా వస్తుంది. అలాగా ఉడికిన తర్వాత ఇందాక మటన్ ఉడకపెట్టిన వాటర్ మొత్తం దాంట్లో వేస్తే రైస్ వేస్తాం కదండి, రైస్కి ఆ వాటర్ ఫ్లేవర్ మంచిగా పట్టేస్తుంది. హాఫ్ కేజీ బియ్యం అండి, హాఫ్ కేజీ మటన్ అండి. టేస్ట్ అయితే మంచిగా వస్తుంది. మంచిగా అది కలిపేసుకోవాలండి. రైస్ వేసిన తర్వాత ఉప్పు వేసాం కాబట్టి అవసరం లేదు ఉప్పు, తక్కువ అయితే వేసుకోండి చూసుకొని, టేస్ట్ చూసుకొని. అలా 5-10 మినిట్స్ అలా మగ్గనిస్తే వాటర్ మొత్తం దగ్గర వచ్చేస్తుందండి. టేస్ట్లో అయితే మంచిగా వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి.
అలా మొత్తం వాటర్ మొత్తం దగ్గర అయ్యే వరకు ఒక 5-10 మినిట్స్లో ఉడికిపోతుంది. బియ్యం కూడా ఉడికిపోతాయి. మొత్తం దగ్గర అయిన తర్వాత 5-10 మినిట్స్లో దమ్ పెట్టేసుకోవాలండి. లెమన్ జ్యూస్ వేసుకోవాలి. నెయ్యి ఓ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుందండి. మంచిగా మంచిగా కలిపేసుకోవాలండి. మొత్తం వాటర్ మొత్తం దగ్గర పడ్డది కదండి. ఓ 5-10 మినిట్స్లో దమ్కు పెట్టేసుకోవాలండి. ఆ దమ్కు పెట్టేసి బిర్యానీ వేడి వేడి తహరీ రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. పిల్లలు అయితే ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాగుంటుందండి తహరీ, బిర్యానీ స్టైల్లోనే బాగుంటుంది. బాగా ముస్లిమ్స్ ఇళ్ళల్లో చేసుకుంటారు. వేడి వేడి తయారీ వింటారు కదండి, ఇంకా టేస్ట్ ఇంకా బాగా వచ్చింది, బాగుంటుంది. అప్పటికప్పుడు చేసుకోవాలి అని. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.